We are third place yes. so all the students are in to stand now the moat should be near the stage and once mm -hmm. when the flag is high no class, yes, salute salute sir salute. salute order salute order జయీంగా సదా వారే వారీ నెక్స్ట్ లక్షణ అండ్ కె రాఘవేంద్ర ఇద్దరన్న కంగ్రాచులేషన్స్ రిమంత్ ఆనంద్ అర్నింగ్ ప్రైజ్ ఫస్ట్ ప్లేస్ కంగ్రాచులేషన్స్ అండ్ థర్డ్ ప్లేస్ గోస్ టు తన్మై తన్మై శ్రీ

Let's buy an example. ఈరోజు మన రూట్స్ గ్లోబల్ స్కూల్ సిబిఎస్ఈ కరికులం యాక్టివిటీస్ స్కూల్లో ఈరోజు మనం తిరంగా అనే ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది తిరంగా అంటే నథింగ్ బట్ రెస్పెక్టింగ్ అవర్ ఫ్లాగ్ సో మనం ఇండిపెండెన్స్ డే కొన్ని కారణాల వల్ల జరిగిపోలే జరుపుకోలేకపోయినాం కాబట్టి ఈరోజు అందరూ గ్యాదర్ అయ్యి మన ఫ్లాగ్ని రెస్పెక్ట్ చేయడానికి ఈరోజు తిరంగా డేగా మనం జరుపుకున్నాము సో చాలామంది పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా వాళ్ళ వాళ్ళ పర్ఫార్మెన్స్ని ఇచ్చినారు అలాగే గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసిన పిల్లలకి కూడా అందరికీ షీల్డ్ మెడల్స్ అన్నీ ఇవ్వడం జరిగింది సో కాబట్టి ఈ ప్రోగ్రాం ఇంత సక్సెస్ఫుల్గా జరపడానికి కారణమైన మన డైరెక్టర్ సార్స్ గారికి ప్రిన్సిపల్ సార్ గారికి అలాగే ఉపాధ్యాయ బృందానికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మరి ఈరోజు మన విద్యార్థులందరికీ కూడా మన దేశభక్తి గురించి అలాగే మన జెండా గొప్పతనాన్ని గురించి తెలియచేయడానికి తిరంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ప్రోగ్రామ్ అనే దాన్ని కండక్ట్ చేయడం జరిగింది సో ఆ రోజు కొద్దిగా వాతావరణ పరిస్థితి అనుకూలించలేనందువల్ల ఈ ప్రోగ్రామ్ జరుపుకోలేకపోయినా మరి మన మేనేజ్మెంట్ పిల్లలందరికీ కూడా ఈ విషయం ఈ మన జెండా గొప్పతనం తెలియాలి మన దేశభక్తి తెలియాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఈరోజు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం జరిగింది మరి ఈ ప్రోగ్రాంలో భాగంగా ఎలక్యూషన్ కాంపిటీషన్ కాంపిటీషను ఎస్ఏ రైటింగ్ కాంపిటీషను అలాగే రకరకాలైన గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది పిల్లలందరూ కూడా చక్కగా పాల్గొని వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేయడం జరిగింది धन्यवाद